భువిపై దండికుప్పమున మమ్మేలగా వెలసినవాడవు, సకల చరాచర సృష్టికర్తవు, ఆది అంత్యము లేనివాడవు, సకల జీవకోటి శరణని వేడగా అనంత కరుణ చూపెడివాడవు. శ్రీదేవి భూదేవి సమేతుడైన ప్రసన్న శ్రీ లక్ష్మీ వెంకటరమణ శరణు నీకిదే మా శరణు. పురాతన ఆలయమైన ప్రసన్న శ్రీ లక్ష్మీ వెంకటరమణ స్వామి దేవాలయంలో అనాది కాలం నుండి శివకేశవులకు భేదం లేదని చాటుతూ మహాశివరాత్రి మరుసటి రోజు వైభవంగా కొండపరిచి జరిగే ఆలయ విశేషాలను వీక్షించే ముందు మహాశివరాత్రికి వైష్ణవ ఆలయాలలో వైభవంగా పూజలు జరిగే ప్రాంతం మరెక్కడైనా ఉంటే కామెంట్ ద్వారా మాకు తెలపండి. ఇంకా మా Daivam TV Dharmikam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేసి లైక్ చేయండి. ఇలాంటి వీడియోలను మరెన్నో మీకు అందించడానికి ఈ వీడియోను మీ మిత్రులకు షేర్ చేసి మాకు సహకరించండి. శివశ్చ హృదయం విష్ణుః విష్ణుశ్చ హృదయం శివః శివాయ విష్ణురూపాయ విష్ణురూపాయ శివయే నమః. అంటే శివుడే విష్ణువు, విష్ణువే శివుడని అర్థం. శివకేశవులిరువురికి భేదం లేదు. ఉన్న ఒక్క ఆ పరమాత్మే ఇద్దరిలా కనిపిస్తాడు. అదేవిధంగా శివరాత్రి రోజు ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా కుప్పం తాలూకా శాంతిపురం మండలంలోని దండికుప్పం గ్రామంలో వెలసిన పురాతన వైష్ణవ ఆలయమైన ప్రసన్న శ్రీ లక్ష్మీ వెంకటరమణ స్వామి దేవాలయంలో జరిగే కొండపరశ మహోత్సవం. తెల్లవారుజామున గ్రామంలో నుండి అందంగా ముస్తాబు చేసిన ఉభయ దేవేరులతో స్వామివారి ఉత్సవమూర్తులను ఊరేగింపుగా కొండపైకి తీసుకువస్తారు. కొండపై స్వామివారి ఉత్సవమూర్తులను ఆలయ ప్రదక్షిణగా తీసుకువచ్చి గర్భాలయానికి ఎదురుగా ఉన్న ప్రవేశ మంటపంలో వేదికపై వేంచేపు చేస్తారు.
అనంతరం దేవేరులతో కలిసి గర్భగుడిలో కొలువైన స్వామివారిని వెండి కవచాలతో, వివిధ పరిమళ భరిత పుష్పమాలలతో శోభాయమానంగా నయనానందకరంగా అలంకరిస్తారు. తదుపరి స్వామివారికి షోడశోపచారాది అష్టోత్తర పుష్పార్చనలు సమర్పించి మహామంగళారతులు సమర్పిస్తారు.
అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరిం శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీనాయకం రామచంద్రం భజే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరిం శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీనాయకం రామచంద్రం భజే. హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే హరే.
ఈ దేవాలయానికి ఆంధ్రప్రదేశ్తో పాటు సరిహద్దు ప్రాంతాలైన కర్ణాటక మరియు తమిళనాడు నుండి కూడా అధిక సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు.
గోవిందా గోవింద. దండికుప్పం కొండపైన ఈరోజు మహాశివరాత్రి మరుసటి రోజు అయినటువంటి రెండవ రోజు ఇక్కడ జాతరలు బాగా జరుగుతాయి. ఇక్కడ ఉన్న చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా భక్తాదులందరూ కూడా విచ్చేసి భగవంతుని సేవలో పాల్గొంటారు. చాలామంది పూర్వీకులు ఈ నెయ్యి దీపాలు తీసుకొని రావడము, ఇక్కడ ఉంచడము, భగవంతుని ప్రాకార ఉత్సవము చేసుకోవడం అనేది ఇక్కడ ఆనవాయితీగా జరుగుతుంది. మనము ఈ దీపం ఎత్తుకొని వచ్చి ఈ దీపంతో భగవంతుని సేవలో పాల్గొని మనం కోరుకునే కోరికలు ఒక సంవత్సరం లోపల తీరుతాయనేది పూర్వీకుల నమ్మకము. ఆ నమ్మకాన్ని మేము కూడా అలాగే కంటిన్యూ చేసుకుంటూ భగవంతుని సేవలో పాల్గొంటున్నాము. గోవిందా గోవిందా.
భక్తులు కొండ పాదభాగంలోని కోనేటి దగ్గర తలనీలాలను సమర్పించి కోనేటిలో స్నానమాచరించి శుచిగా కొండ ఎక్కుతారు.
టెంకాయలు, పూజా సామాగ్రి, పుష్పాలు తీసుకొని భక్తులు కొండ ఎక్కుతారు. తొలుత కొండ మధ్యలో కొలువైన శ్రీ వీరాంజనేయ స్వామి వారిని దర్శించి పూజలు సమర్పిస్తారు.
దండికుప్పము వీరాంజనేయ నీకు ప్రణమేలేతము స్వామి, మాకు అండదండగా నీవుండగా మము కాచి రక్షించు పవనాత్మజ.
అనంతరం మెట్లు ఎక్కి శ్రీవారి ఆలయానికి చేరుకుంటారు. అక్కడ స్వామివారి తిరునామాలు ధరించి క్యూ లైన్లో వరుసగా వచ్చి టెంకాయలు కొట్టుకొని ఆలయంలోనికి ప్రవేశిస్తారు.
ఓం నమో వెంకటేశాయ. ఈ దేవస్థానం మేము మాకు సుమారు Telugu ఉన్నప్పటి మా తల్లిదండ్రులతో పాటు ఇక్కడికి ప్రతి సంవత్సరము వస్తాము. ప్రతి శనివారం వచ్చి దర్శించుకుంటాము. చాలా పవిత్రమైన దేవస్థానము. ఇక్కడ వచ్చి ఏదైనా కోరికలు కోరితే కూడా చాలా ఫలిస్తాయి. అదేవిధంగా ఈ చుట్టుపక్కల గ్రామస్తులు కూడా చాలా మంది ఇక్కడికి వచ్చి కొలుస్తారు. చాలా మంచి జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ.
భక్తులు భక్తితో గోవింద స్మరణలు చేస్తూ స్వామివారిని దర్శించి తమ మొక్కులు చెల్లించి ఆనందోత్సాహాలతో బయటికి వస్తారు. ఆలయంలో స్వామివారి ఉత్సవమూర్తులను వేంచేపు చేసి ఉత్సవమూర్తుల ముందు సమస్త జీవులకు సమృద్ధిగా ఆహారం దొరకాలని మరియు సకల చరాచర సృష్టి శ్రేయస్సును కోరుతూ వండిన అన్నాన్ని పులిహోరగా రాసిపోసి పూలమాలలతో అలంకరించి తిరుప్పావడ సేవ సమర్పిస్తారు.
సకల జీవులకు అన్నమై జీవశక్తిని చేటి దేవుడవు సకల లోకేశ్వరుడై దండికుప్పమున వెలసిన వాడవు. సకల జీవులకు అన్నమై జీవశక్తిని చేటి దేవుడవు సకల లోకేశ్వరుడై దండికుప్పమున వెలసిన వాడవు. అన్నము పండించే రైతులకు అండగా నిలిచేటి దేవుడవు సరాచర జగము నెల్లా కాచి వరములిచ్చేటి దేవుడవు. అన్నము పండించే రైతులకు అండగా నిలిచేటి దేవుడవు సరాచర జగము నెల్లా కాచి వరములిచ్చేటి దేవుడవు. అన్నము పండించే రైతులకు అండగా నిలిచేటి దేవుడవు సరాచర జగము నెల్లా కాచి వరములిచ్చేటి దేవుడవు. సకల జీవులకు అన్నమై జీవశక్తిని చేటి దేవుడవు సకల లోకేశ్వరుడై దండికుప్పమున వెలసిన వాడవు. సకల జీవులకు అన్నమై జీవశక్తిని చేటి దేవుడవు సకల లోకేశ్వరుడై దండికుప్పమున వెలసిన వాడవు.
నమో వెంకటేశయ్య. శివరాత్రి మరుసటి రోజు దండికుప్పం కొండపైన పరస జరుగుతూ ఉంటుంది. ప్రజలంతా భక్తాదులంతా వచ్చి పాల్గొంటూ ఉంటారు.
అనంతరం ఉత్సవమూర్తులను ఆలయం వెలుపలకు తీసుకువచ్చి పూజలు నిర్వహించి భక్తుల కోరిక ప్రకారం ఆలయ ప్రాకారోత్సవాలను నిర్వహిస్తారు.
కొండపై ఆలయ ప్రాకారోత్సవాన్ని నిర్వహించిన తరువాత కొండపై నుండి కొండ పాదభాగంలోని కోనేటి దగ్గరకు ఉత్సవమూర్తులను తీసుకువస్తారు.
నమో వెంకటేశాయ. ప్రతి సంవత్సరం మహాశివరాత్రికి మరుసటి రోజు ఇక్కడ గొప్ప పరస జరుగుతుంది. కోనేటి ఉత్సవాలు జరుగుతాయి, ప్రాకార ఉత్సవాలు జరుగుతాయి. ప్రసాదాలు ఇస్తున్నారు. భక్తులు వచ్చి మొక్కులు తెచ్చుకొని పోవాల్సిందిగా కోరుతున్నాం.
భక్తులు తమ మొక్కులు చెల్లించుకునే క్రమంలో కోనేటి చుట్టూ కోనేటి ఉత్సవాలను నిర్వహిస్తారు.
సరే సరే.
నమో వెంకటేశాయ. పురాతన మా తాత వారు చెప్తా ఉన్న దేవస్థానం ఇది. మా తాత కళ్ళలో కనిపించిన వెంకటరామ స్వామి అబ్బిట్లనే చెప్పిన దేవస్థానము. అప్పటి నుంచి యథావిధిగా నమో వెంకటేశాయ లెక్కలో చుట్టుపక్కల గ్రామస్తులందరూ ప్రతి సంవత్సరము శివరాత్రి మొదటి రోజు అందరూ వచ్చి భక్తాదులు దర్శనం చేసుకుని స్వామి ఆశీస్సులు తీసుకొని వాళ్ళ మొక్కుబడులంతా తీర్చుకుంటున్నారు. కాబట్టి ఇదే విధంగా జరగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తుంటున్నాము.
స్వామి దర్శనార్థం వచ్చిన భక్తులకు ఉదయం నుండి స్వామివారి ప్రసాదాలను సమర్పించడం జరుగుతుంది. కొండపరశకు వచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకుని ఉత్సవాలను తిలకించి మొక్కులు తీర్చుకొని వ్యాపార నిమిత్తం వచ్చిన వివిధ దుకాణాలలో వారికి కావలసిన వస్తువులను తీసుకుని వెళుతుంటారు. ఓం నమో వెంకటేశాయ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.